Hi friends, welcome back to our channel P S R. Good evening friends. Friends, ఈ వీడియోలో మనం బీ కొత్తకోట మార్కెట్లో ఈ రోజు టాప్ టమాటా ధరలు ఎంత పడుతున్నాయో తెలుసుకుందాము. ఇప్పటి వరకు జరిగిన యాక్షన్ ప్రకారం ఇంకా ఇక్కడ బీ కొత్తకోట మార్కెట్లో అయితే పదిహేను కేజీల బాక్స్ ఉంటుంది, అలాగే ముప్పై కేజీల బాక్స్ ఉంటుంది. మనం చెప్పే ధర వచ్చేసి ముప్పై కేజీల బాక్సు. ధర చూసుకుంటే ఈ థర్డ్ క్వాలిటీ టమాటా రెండు వందల రూపాయల నుంచి ఐదు వందల రూపాయల వరకు అయితే కొనుగోలు చేస్తున్నారు. Two hundred rupees to five hundred rupees దాకా అయితే ఈ థర్డ్ రకం క్వాలిటీ ముప్పై కేజీల బాక్స్ అయితే కొనుగోలు జరుగుతున్నాయి. అలాగే సెకండ్ రకం క్వాలిటీ విషయానికి వస్తే ఆరు వందల రూపాయల నుంచి తొమ్మిది వందల రూపాయల వరకు అయితే కొనుగోలు జరుగుతున్నాయి. Six hundred rupees to nine hundred rupees వరకు అయితే కొనుగోలు జరుగుతున్నాయి సెకండ్ రకం క్వాలిటీ ముప్పై కేజీల బాక్స్. అలాగే ఫస్ట్ రకం క్వాలిటీ టాప్ అండ్ టాప్ ధరలు చూసుకుంటే వెయ్యి రూపాయల నుంచి పన్నెండు వందల యాభై రూపాయలు అయితే టాప్ ధర అయితే పలికింది. Thousand rupees to twelve hundred fifty rupees అయితే టాప్ ధర ఇప్పటి వరకు జరిగిన యాక్షన్ ప్రకారం బీ కొత్తకోట మార్కెట్లో ముప్పై కేజీల బాక్సు. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి.